ఇక్కడ కనిపిస్తున్న మొక్క యొక్క ఆకును చూసి ఏమైనా గుర్తుపట్టగలరేమో చూడండి. గుర్తుపట్టలేకపోతే ఇబ్బంది ఏం లేదు, బెండకాయ చెట్టు. అయితే ఇక్కడ రైతు ఏంటంటే కాపు అంతా అయిపోయిన తర్వాత వదిలేసాడు. ఇది కాయ అయితే బాగా లావుగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఇంకా చిన్న కాయలే. చిన్న కాయ అయినప్పటికీ చూడండి నా బొటన వేలు కన్నా లావుగా ఉంది. నా రెండు బొటన వేలు కలిపితే ఎంత ఉంటుందో అంత కాయలు ఉంటాయి ఇక్కడ. కానీ ప్రజెంట్ అయితే ఈ మొక్కకి అంత లావు కాయలు లేవు. అయితే ఇక్కడ ఇవి ప్రతి మార్కెట్లో దొరుకుతాయి బెండకాయలు. ఇక్కడ ఇబ్బంది ఏం లేదు, ఏ మార్కెట్లో అయినా దొరుకుతాయి. ఇక్కడ వీళ్ళు లోకల్ వాళ్ళు కూడా తింటారు మనతో పాటు. అవి రేటు కూడా చాలా తక్కువ ఉంటాయి. మనకి ఇక్కడ లోకల్ కరెన్సీలో 1000 అంటే మనకు ఒక 20 రూపాయలు 30 రూపాయలకి దగ్గర దగ్గరగా కేజీ నుంచి 2 కేజీలు దాకా ఇస్తారు. సో రేటు పెద్ద ఎక్కువేం కాదు.